Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. కావలి మండల పరిధిలో మన్నదిన్ని గిరిజన కాలనీలో అధికారులు నాయకులతో కలిసి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పరిశీలించారు. ప్రాంతాల్లో పరిసర ప్రాంతాలు ముంపుకు గురికాకుండా చూడాలని, ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. మీకు ఏ అవసరమైనా నేను అండగా ఉంటానని, కాలనీలో ప్రజలను ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని, తుఫాను వెళ్లే వరకు ఇక్కడే ఉండాలని వారికి సూచించారు.
ఎప్పుడైనా రెక్టిఫై చేయి. సపరేట్ ఆయన ఇంట్లో పెట్టుకునేది ఉంటాయిగా. ఏమ్మా ఇంకేంటి విషయాలు? మీకు అన్నీ మంచినీళ్ళు ఇప్పుడు ఎక్కడ ప్రాబ్లం లేదుగా? మీరు ఏదో రేపో మీ అందరికి ఇంటికి ఒక 25 కేజీలు బియ్యము మీ బ్యాంక్ అకౌంట్ తీసుకుంటున్నారా? మీ బ్యాంక్ అకౌంట్లో కదా తీసుకుంటారు. తర్వాత ఏమిస్తున్నారు? ఏమి చెప్పారా? డీలర్ ఏంటమ్మా? నూనె సెక్రటరీ నూనె 1 కేజీ ఇస్తున్నారు. దుంపలు అన్నీ కలిపి ఇస్తారు, తీసుకోండి. మీ అకౌంట్లో మటుకు బ్యాంక్. ఏమో వెంకట్రావు అన్నీ చూసుకుంటున్నాడుగా. ఓకే, ఏదైనా ఉంటే ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే
నిన్న పెట్టాం స్కూల్ బిల్డింగ్. రాత్రి కూడా భోజనాలు అన్నీ
నీళ్ళు రాలేదు కాబట్టి
ఇళ్ళల్లో వచ్చింది. ఇళ్ళల్లో రెండు లేని పరిస్థితి. తలుపులు కూడా అన్ని డ్యామేజ్ అయిపోయాయి.
ఈ కాలనీలు కూడా ఇప్పుడు కాదు.
ఇప్పుడు కాదు.
దీన్ని రీహాబిలిటేషన్ కనుక పెట్టున్నారా? మరి శ్రావణ, ఇప్పుడు మన్నదిన్ని గిరిజన కాలనీ ఇప్పుడు ఈ కాలనీ మొత్తం ఎంతమంది?
47 ఉన్నాయి. డీలరు చాలా నిర్లక్ష్యంగా ఇంకా ఇక్కడ ఇవ్వలేదు కదా. కనీసం మేము నిన్న ఉదయం నుంచి తిప్పలు పడతామంటే రేషన్ డీలర్ దగ్గర పెట్టుకుని లేని పరిస్థితి.
మీరేం చేస్తున్నారు? రేషన్ కార్డులు పంచమని.
Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, CMD news సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.